తెలంగాణలో భూ సర్వేకు రంగం సిద్ధం చేస్తోంది కాంగ్రెస్ సర్కార్. వందేళ్ల తర్వాత తొలిసారి భూముల లెక్కలు తేల్చనుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి భూమికి భూధార్ కార్డు ఇవ్వనుంది. ఇందుకోసం ప్రత్యేకంగా లైసెన్స్డ్ సర్వేయర్లను క్షేత్రస్థాయిలోకి దించనుంది ప్రభుత్వం. ఈ సర్వేతో భూ సంస్కరణల్లో సరికొత్త చరిత్ర సృష్టించేందుకు సర్కార్ సిద్ధమవుతోంది.
వందేళ్ల తర్వాత తెలంగాణలో భూ సర్వే నెల రోజుల్లో పూర్తి చేయాలని సర్కార్ టార్గెట్. రాష్ట్రంలోని ప్రతి భూమికి భూధార్ కార్డు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు గ్రామాల్లో భూ సర్వే. భూ సర్వేతో కొత్త భూ సంస్కరణలకు శ్రీకారం. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ మరో సంస్కరణకు శ్రీకారం చుడుతోంది. ధరణి స్థానంలో Bhu Bharati ని తీసుకొచ్చిన రేవంత్ సర్కార్ భూ సంస్కరణలో కొత్త అధ్యయనానికి తెరలేపింది. ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టుగా అమలవుతున్న Bhu Bharati జూన్ రెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానుంది. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం కోసం తొలిసారిగా భూ సర్వే చేయాలని నిర్ణయించింది. దీంతో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత తొలిసారి రాష్ట్రంలో భూ సర్వే జరగనుంది. వందేళ్ల క్రితం నిజాం నవాబు పాలనలో తొలిసారి భూ సర్వే జరగ్గా అప్పట్నుంచి ఇప్పటి వరకు రెవెన్యూ శాఖ దగ్గర అవే రికార్డులు ఉన్నాయి. ఇప్పుడు Bhu Bharati తో శాశ్వత భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా భూమిని రికార్డ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు గ్రామాల్లో భూ సర్వే నిర్వహించేందుకు రంగం సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. దీనికోసం ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించనుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి సర్వేయర్లకు రెండు వారాల పాటు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. వారికి శిక్షణ పూర్తయిన వెంటనే ఆయా మండలాల్లో భూ విస్తీర్ణం, భూ లావాదేవీలను బట్టి ప్రతి మండలానికి ఆరు నుంచి ఎనిమిది మంది సర్వేయర్లను నియమించనుంది. ఈ భూ సర్వే ద్వారా రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో భూ రికార్డులను నవీకరించనుంది ప్రభుత్వం. భూ యజమాని, సర్వే నంబర్, పట్టా వివరాలు సమగ్రంగా నమోదు చేయనున్నారు. ప్రతి భూమికి యూనిక్ ఐడెంటిటీ నంబర్గా భూధార్ కార్డు ఇవ్వనుంది ప్రభుత్వం. ఈ సర్వే తర్వాత భూ సమాచారం, మార్కెట్ విలువ, ఆస్తి చరిత్ర, అనుమతించిన లేఅవుట్ల వివరాలు ఎవరైనా ఎక్కడి నుంచైనా యాక్సెస్ చేయొచ్చు. అంజాక్రాంత భూములను గుర్తించడం ప్రభుత్వానికి సులభమవుతుంది. ఈ సర్వే ద్వారా భూ హక్కుదారులకు పూర్తి రక్షణ, భరోసా కల్పించడంతో పాటు భూ యజమానులకు పారదర్శకమైన వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం.